జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్, బీజేపీ పోటీ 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 ఎగ్దం పోటీ ఉంది. దాంట్లో మొదటగా అందరూ ఏమనుకున్నారంటే మూడు పార్టీల మధ్యలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ అన్నిటి మధ్యలో చాలా నిన్నటిది చాలా పోటీ ఉంటుంది అనుకున్నారు అందరూ. రైట్, ఏది బండి సంజయ్ మాట్లాడింది ఏడుంది? ఎక్కడ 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 ఒక్కసారి బండి సంజయ్ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారి రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వచ్చిందా? రైట్, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇక్కడ పోటీ చేసింది నవీన్ యాదవ్ కాదు, ఇక్కడ పోటీ చేసింది సునీత కాదు, ఇక్కడ పోటీ చేసింది లంకల దీపక్ రెడ్డి కాదు. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసింది రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కేటీఆర్ పోటీ చేసిండు. ఇక్కడ ఎవరు? కిషన్ రెడ్డి. మొత్తం మీద ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు ఒక్కసారి మనం చూద్దాం. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి పోటీ చేసిండు, బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ పోటీ చేసిండు, బీజేపీ నుండి కిషన్ రెడ్డి, గంగాపురం కిషన్ రెడ్డి పోటీ చేసిండ్రు. వీళ్ళు ముగ్గురు పోటీ చేసిండ్రు. రేవంత్ రెడ్డి గెలిచిండు, కేటీఆర్ ఓడిపోయిండు, కిషన్ రెడ్డి ఓడిపోయిండు. కిషన్ రెడ్డి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది, దారుణంగా ఉంది. కిషన్ రెడ్డి అసలు ఏం చేసిండో ఆయనకే అర్థమవుతలేదు, తలకాయ ఎడబెట్టుకున్నా కూడా అర్థం కావట్లేదట. మొత్తం మీద వీళ్ళే పోటీ చేసినట్టు మనకు పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ చేసిర్రు. తెలంగాణలో, తెలంగాణలో కాదు భారతదేశంలో ఉప ఎన్నికలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పోలే. ఒక రేవంత్ రెడ్డి ఐదు సార్లు ఆరు సార్లు పోయి అక్కడ మీటింగ్ పెట్టిండు. ఏ కేటీఆర్ అన్నే పడుకుంటూ అన్నే తిన్నాడు, అన్నే ఉన్నాడు మొత్తం. కిషన్ రెడ్డి కూడా అన్నే తిన్నాడు, అన్నే ఉన్నాడు. డిపాజిట్ కోల్పోయేదాకా, డిపాజిట్ కోల్పోయేంత దాకా మొత్తం మీద అంత కృషితోటి పట్టుదలతోటి బట్టతల వచ్చేదాకా పనిచేసిండాడు.